హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి.
అందరికి నమస్తే. అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మళ్ళీ ఈరోజు ఒక బెస్ట్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. అది కలెక్షన్ ఏంటంటే pure మంగళగిరి cotton saris with Kalamkari blouse. Designs అనేది ఎలా ఉంటాయో వీడియోలో చూడాల్సిందే మీరైతే.
ఓకే.
ఇక మన షాప్ వచ్చేసి సాయి సిల్క్స్. ఇది గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది 217, 218, 217, 218, ఈ రెండు షాప్స్ అయితే మనం అనమాట.
ఓకే.
సిటీ మార్కెట్లో మీకు గేట్ 2 ఉంటుంది. బయట బోర్డ్స్ ఉంటాయి, గేట్ 1, గేట్ 2 అని ఉంటుంది. గేట్ 2లోకి మీరు రావాలి. గేట్ 2లో ఎగ్జాక్ట్గా మీకు ఎంట్రన్స్లోనే మూడో షాపు, లెఫ్ట్ సైడ్ మూడో షాప్ మంది.
218, 217 అలా ఉంటాయి అన్నమాట నంబర్స్.
అలా సీరియల్ ఉంటుంది. అలాగా మీకు అడ్రస్ అనేది మీకు చెప్తున్నాను. ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే కనుక చక్కగా మా నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి, మీరు కాల్ చేయొచ్చు, గైడెన్స్ ఇస్తాను అడ్రస్ కోసం అయితే. మీరు ఎంత దూరంలో ఉన్నా, ఎక్కడ మీరు ఏ విలేజ్లో ఉన్నా, మీరు ఏ సిటీలో ఉన్నా చక్కగా మన కలెక్షన్ అయితే అసలు 100% మీరు క్వాలిటీ అనేది చూసుకోకుండా పర్చేజ్ చేసుకోవచ్చు మన సాయి సిల్క్స్ నుంచి అయితే. ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి అనమాట. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫాస్ట్గా పేమెంట్స్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
First design.
First design ఇది ప్యూర్ మంగళగిరి కాటన్ శారీస్. ఇది Latest.
Okay.
ఇది బెంటెక్స్ బార్డర్, బెంటెక్స్ వచ్చేస్తుంది. అలాగే పళ్ళు లైన్స్, తర్వాత శారీ మొత్తం ఇలా వస్తుంది. దీనికి శారీలో ఒక బ్లౌజ్ వస్తుంది, ఇంకొక బ్లౌజ్ కలంకారీ బ్లౌజ్ కూడా వస్తుంది ఇందులో.
Okay. ఓకే, సరే.
ఇది ఇది బ్లౌజ్ కూడా 1 మీటర్ వస్తుంది బ్లౌజ్ కూడా.
Okay.
Pure 80 by 80 cotton saris. మనకి ఇందులో అయితే ఒక 10 కలర్స్ అయితే చార్ట్ ఉంది. 10 కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి అనమాట. ఒక్కొక్కటి మీ కలర్ వైజ్ చూపిస్తాను.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ash and blue combination, border వచ్చేసి డైరెక్ట్ బ్లూ వస్తుంది, ఇది బ్లౌజ్.
Navy blue.
ఇది మీకు శారీలో బ్లౌజ్ వస్తుంది, అలాగే ఎక్సెస్ కలంకారీ బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓకే. ఓకే.
ఇందులో మనకి కలర్స్ ఇస్తాను, 5 5 colours చూపిస్తాను.
Okay.
ఇది వచ్చేసి యాష్ అండ్ బ్లూ కాంబినేషన్. ఇది లేటెస్ట్ అనమాట. అది మనకి కాటన్ కూడా ప్యూర్ 80 by 80 cotton వస్తుంది.
Okay. ఓకే.
అలాగే ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో. తర్వాత దీనికి బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఈ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. వర్లిన్ ప్రింట్ బ్లౌజ్ ఇది.
ఓకే.
అలాగే నెక్స్ట్ బ్లాక్. బ్లాక్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది, చాలా బాగుంది బ్లాక్ కూడా.
అదిరిపోయింది.
జస్ట్ స్టాక్ వచ్చినాయి, డైరెక్ట్ వీడియో పెట్టేస్తున్నాను అనమాట.
ఓకే.
ఇది వచ్చేసి బ్లాక్ అనమాట. బ్లాక్కి ఎలిఫెంట్ బ్లౌజ్.
ఓకే.
తర్వాత
కలర్ కాంబినేషన్స్ మాత్రం సూపర్ ఉన్నాయిగా.
ఇంకా డిఫరెంట్ ఇది.
బా, అసలు కాంబినేషన్స్ భలే సెట్ చేశాడు రవి. వేవర్ టేస్టే వేరనమాట ఈ విషయంలో.
దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇది కలంకారీ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా బ్లౌజ్ 1 మీటర్. బ్లౌజ్ కూడా క్వాలిటీ సూపర్ ఉంటుంది. ఫస్ట్ క్వాలిటీ కలంకారీ బ్లౌజెస్ ఇవన్నీ కూడా.
ఓకే,
తర్వాత
5 5 చూపిద్దామా?
మస్టర్డ్ ఎల్లో 5 5 ఇద్దాము.
ఇది వచ్చేసరికి మనకి హనీ మిక్స్ లాగా బ్రౌనిష్ ఉంది, హనీ షేడ్ మిక్స్ షేడ్ అనమాట.
ఇవన్నీ కూడా శారీస్ మళ్ళీ వాష్ పడితే ఇంకా చాలా ఫైన్గా ఉంటాయి క్వాలిటీ అయితే.
ఓకే,
ఇది బ్లౌజ్. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి కేవలం 885 రూపాయలు.
ఈచ్ వన్ శారీ కాస్ట్ 885 రూపాయలు.
ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్.
ఓకే
ఓకేనా? ఏది కావాలన్నా హ్యాపీగా టిక్ మార్క్ చేసుకొని మా నంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి, నంబర్స్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే, ఓకే, నెక్స్ట్ డిజైన్.
నెక్స్ట్ కలర్స్ చూద్దాం ఇందులో. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఇది.
అవును
ఇది వచ్చేసి టొమాటో రెడ్ కాంబినేషన్ ఇది.
అవును, మంచి చెర్రీ షేడ్.
బ్లౌజ్ ఇది. బ్లౌజ్ కూడా ఏంటంటే 1 మీటర్ శారీ పన్న వస్తుంది. ఈ బ్లౌజ్ కూడా ఏంటంటే మీరు ఎలాగైనా డిజైనింగ్ చేయించుకోవచ్చు, చాలా బాగా వస్తుంది.
అవును, మనకి XXL మనిషి వరకు కూడా చక్కగా మంచి హ్యాండ్ కానీ బాగా వస్తుంది.
మంచి డిఫరెంట్ కాంబినేషన్ ఇది కూడా బ్లౌజ్.
విడ్త్ చాలా బాగుంది. ఇది గచ్చకాయ కలర్ అంటారు కదా, ఇది డిఫరెంట్ యాష్. ఇది
తర్వాత డార్క్ పసర్ గ్రీన్
అదిరిపోయింది.
సూపర్ ఉంది ఇది కూడా.
కాంబినేషన్స్ మామూలుగా లేవు. బ్లౌజ్ కాంబినేషన్స్ మాత్రం పర్ఫెక్ట్గా సెట్ చేశాడు. కలర్స్ కూడా.
ఇది కూడా చాలా బాగుంది.
అవును,
నాకు తెలిసి ఎవరైనా
ఇవి ఏజ్తో సంబంధం లేదండి. మంచి అఫీషియల్స్ అయితే కనుక ఈ టైప్ ఆఫ్, ఎందుకంటే ఇప్పుడు మ్యాక్సిమం హ్యాండ్లూమ్ అనేది యూస్ చేస్తారు అఫీషియల్ బేస్ మీద వర్క్ చేసేవాళ్ళు అయితే కనుక సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. కాంబినేషన్స్ అద్దరిపోతాయి.
ఆఫీస్ వేర్కైనా లేదంటే పార్టీ వేర్కైనా చాలా బాగుంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్.
ఇది ఒక డిఫరెంట్ బ్లూ. ఈ బ్లూకి ఆ కాంబినేషన్ ఆ డిజైన్ అనేది అలా సెట్ చేశాడు. బ్లౌజ్
ఫైనల్గా బ్లాక్.
ఇదొక ఈ బ్లాక్ వచ్చేసరికి యాష్ మిక్స్ బ్లాక్ లాగా వచ్చింది. చాలా బాగుంది. కాంబినేషన్స్ బాగున్నాయి.
టోటల్ కలర్ చార్ట్ ఇది.
టోటల్ ఇది వచ్చేసరికి 6 కలర్ చార్ట్ వచ్చింది.
ఇవన్నీ కూడా డబల్ సెట్ వచ్చింది, డబల్ సెట్ వచ్చింది ఇవన్నీ కూడా.
ఓకే
ఏది కావాలన్నా చక్కగా టిక్ మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 885 రూపాయలు.
ఓకే,
885 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇలాంటి లిమిటెడ్ స్టాక్ ఇది, లిమిటెడ్గా ఉన్నది. చక్కగా స్పీడ్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.